అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తు మంచిగా ఉన్నా. ఇక మన ఇండ్లల్లో పండుగ అంటే పిండి వంట లేకుండా ఏ పండుగ చేసుకోము. అందుకనే నేను గీయాల ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చేసిన, గదే మన శ్రీదేవి తెలంగాణ వంటలు. ఇక ఎందుకు ఒక్కసారి పోయి ఏమేమి ఉన్నాయో చూసేద్దామా, వచ్చేయండి. మన శ్రీదేవి తెలంగాణ పిండి వంటలంటే మొట్టమొదట మనకు గుర్తుకొచ్చేది savitramma. ఇక సావిత్రమ్మతో చేసిన సకినాలంటే ఎంతమందికి ఇష్టమో మనందరికీ తెలుసు. మరి ఒక్కసారి అమ్మతో మాట్లాడి అమ్మ నోటితోనే sakinalu ఎట్లా చేస్తారు, ఏంది అసలు అమ్మ చేతి రెసిపీ ఏందో ఒకసారి మనం ఇలా తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఎట్లున్నారమ్మా? మంచిగా ఉన్నారా? చెప్పండి అమ్మ, అసలు అందరూ మీ దగ్గర సకినాలే అంటే స్పెషల్ అదే అంటున్నారు, ఎవరు చూడు అదే బాగా ఫేమస్, అందరికి నచ్చింది కూడా అదే. అంటే అది మీ చేతి వంటనే, మీ రెసిపీ అది. ఒకసారి మీ రెసిపీ మీ నోటితోని మా ఆడియన్స్కి చెప్పాలి మీరు ఇవాళ.
ఏం లేదు, బియ్యము మంచి నీట్గా కడగాలి. ఒక గంట సేపు బియ్యం నానబెట్టి, ఒక గంట నానితే చాలు. గంట సేపు నానబెట్టి బియ్యం వేవేయాలి. వేసి పిండి పట్టాలి. పిండి పట్టిన తర్వాత నువ్వులు కడిగి ఒక పది గ్లాసుల బియ్యం పోతే ఎనిమిది గ్లాసులు నువ్వులు పోయాలి. పది గ్లాసుల బియ్యంకు స్పూన్ తోటి కొలతనే ఉప్పు, ఓమా, జీలకర్ర అన్నీ. కాకపోతే ఏంటంటే ఈ దేంది దానికే కడాయి పెట్టి కాలుస్తాం sakinalu. ఎక్కువ ఆయిల్ పోస్తాం కాబట్టి కరకర వస్తాయి అంతే, వేరేది ఏం లేదు. పెద్ద పొయ్యి, పెద్ద మంట, అట్లనే మంచి కరకర వస్తాయి sakinalu.
అట్లనే మన తెలంగాణ పద్ధతుల గురించి ఏదన్నా అంటే ఇప్పుడు మా మాలాంటి జనరేషన్ అనుకోవచ్చమ్మా, మాకు ఎక్కువ తెలియదు అప్పట్లో ఎట్లుండేది ఏంది అని చెప్పి. అంటే అప్పట్లో మీరు ఎట్లా చేసుకుంటుండే ఈ పండుగలు అంటే?
పండుగలంటే మేము అప్పట్లో ఇట్లా షాపులు అవి కాదు కదా, ఒకరింటికి ఒకళ్ళం వెళ్ళి ఇట్లా అనుకోని వారం రోజుల ముందే ఒకరింట్లో అయినాక ఒకరింట్లో చేసుకునే వాళ్ళం కలిసి. అప్పుడు పిండి దంచుడు అట్లా గిన్నెలు లేవు, అట్లా కలిసి చేసుకునే వాళ్ళం.
అవును,
ఇప్పుడేమో ఈ షాపులు పెట్టిన నుంచి ఇక అందరూ వర్కర్స్ ఉన్నారు, చేస్తారు. ఊర్లలో కూడా లేం కదా ఇప్పుడు.
అవును.
ఇప్పుడు పిలిచినా
అవును, ఊర్లలో అయితే ఈరోజు మా ఇంటికి వచ్చి చేయాలా, రేపు మీ ఇంటికి వస్తాము.
అట్లా అట్లా ముందే అనుకోని చేసుకునే వాళ్ళము, అట్లనే చేసేది.
అవును.
అరిసెలు సకినాలే ఎక్కువ. భోగి పండ్ల నాడేమో చిన్నగా ఇట్లా బొడబొడకాయలు చేసి భోగి పండ్లు పోస్తారు భోగి నాడు. సంక్రాంతి నాడేమో నోముకుంటారు, ఐదు కుండలు పసుపు కుంకుమ అన్ని ఒక పదమూడు రకాలు ఏమన్నా పెట్టి నోముకుంటారు. అన్ని రకాలు పదమూడు పెట్టి పదమూడు ఐదు రకాలు మూడు రకాలు అట్లా పెట్టి నోముకుంటారు. పసుపు కుంకుమ. పండుగ కనుమ నాడు వస్తారు కదా, కనుమ పండుగ నాడు పసుపు బొట్టిస్తారు అందరికీ. ఇచ్చి నూలు బెల్లం తిని నూరేండ్లు బతుకు, తీయగ తిని తీయగా మాట్లాడు, నాన్న బియ్యం తిని నవ్వుకుంటుండు అని అనుకుంటూ పసుపు బొట్టిచ్చి ఇస్తారు ముత్తైదులందరికీ.
<laughs> ఆహాహాహా.
అట్లా పువ్వులు,
అంటే ఇప్పుడు సంక్రాంతికి మీ దగ్గర sakinalu, నువ్వుల లడ్డూలు ఇవి ఎక్కువ పోతాయి.
నువ్వుల లడ్డూలు, అరిసెలు అన్ని రకాలు పోతాయి.
aresalu,
కానీ ఎక్కువ sakinalu, నువ్వుల లడ్డు, aresalu ఎక్కువ.
sakinalu.
కాకపోతే అన్ని రకాలు మా దగ్గర ఒక యాభై ఆరు రకాలు ఉన్నాయి. అన్ని రకాలు ఇస్తారు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు. కానీ sakinalu ఎక్కువ పండుగ, sakinalu పల్లి లడ్డూలు.
అంటే మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిరమ్మా ఇట్లా ఇట్లా చెయ్యాలన్న ఆలోచన మీ అంటే మీకు వచ్చిందా లేకపోతే మీ ఇంట్లో వాళ్ళ? ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు అసలు?
దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి.
ముప్పై సంవత్సరాలు.
అప్పుడు ఒక్క పని పిల్లగాడు ఉండే.
మీరు ఒక్కరే, మీకు వచ్చిన ఆలోచన ఇది?
నాకు వచ్చింది కాదు, భగవంతుడు బుద్ధి బుద్ధి ఇచ్చిన ఆలోచన.
<laughs> అంతే.
మా మా వెల్మాసులో బయట కోరు, ఏం పని చేసుకోరు, ఇంట్లో పనే చేసుకుంటారు, బయట పనికి పోరు. ఈ అప్పాలు చేసుడంటేనే ఇంకా పట్నం పోయి అప్పాలు అమ్ముకుంటారా ఇదేంది అని అట్లా అన్నారు. కానీ చెయ్యాలి అని చేసినాము. ఒక్కరితోటే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఇక వంద మంది ఉన్నారు మాకు, నాలుగు బ్రాంచులు ఉన్నాయి.
అవును. ఎక్కడెక్కడ?
అబ్బీస్పేటలో ఒకటి ఉంది, మాదాపూర్లో ఒకటి ఉంది, ఇక్కడ రెండు.
ఆహాహా. ఇక్కడ రెండు, ఇప్పుడు అక్కడొకటి ఇక్కడొకటి. ఆహాహా.
అక్కడనే ఎక్కువ సేల్ అవుతాయి, చేసుడు ఇక్కడ చేస్తారు, సేల్ అవుడు అక్కడనే ఎక్కువ.
అవును. ఇప్పుడు నాలుగు బ్రాంచ్లకు ఇక్కడ నుంచే పోతాయా?
లేదు ఇక్కడ వాళ్ళు అక్కడే చేస్తారు.
ఎక్కడోళ్ళు అక్కడే.
ఇప్పుడు అక్కడ కూడా చేస్తారు కొన్ని. ఇప్పుడు మీరు తీసిన షాప్ దగ్గర కూడా చేస్తారు కర్రీలు, చెగోడీలు, చెక్కలు అవి అక్కడ చేస్తారు.
అవును, షాప్ దగ్గర కూడా కొన్ని చేస్తారు. అవును.
ఇవేమో sakinalu, ఇంకా పైన అవన్నీ చేస్తారు స్వీట్లు, బాదుషా, మైసూర్ పాక సెకండ్ ఫ్లోర్లో చేస్తారు.
మీ రెసిపీనే ఇప్పటివరకు కంటిన్యూ చేస్తుర్రు ఇక వీళ్ళు.
ఓ వందల మంది చేసుకుంటారు. ఒక్క మనదేంది ఇక్కడ హైదరాబాద్లో ఓ మస్తు మంది ఉన్నారు. మా చుట్టాలు అందరికీ ఉన్నాయి, ఇవే చేస్తారు. సర్వపిండి, జొన్న రొట్టెలు, సకినాలు రకరకాలు చేస్తారు. ఎక్కువ పెట్టుబడి అవసరం లేదు కదా, ఒక పదివేలు ఉంటే చాలు, అన్నీ తీసుకొని చేసుకోవచ్చు ఇంట్లోనే. లేడీసే వాళ్ళకు వాళ్ళు అప్పటికప్పుడు చేసుకోవచ్చు.